శారీ చూసినట్టయితే ఎంత బాగుంది చూడండి. మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్ మొత్తం షైనింగ్ ఇస్తుంది. క్లాత్ కూడా కూడా టెన్షన్ పడకండి, మంచి క్లాత్ లోనే వస్తుంది మనకి. చూస్తే ఎంత సూపర్ ఉంది చూడండి. వా చూడండి, కాంట్రాస్ట్ కలర్స్ లో బ్లౌజ్ వచ్చింది, ఎంత సూపర్ ఉంది చూడండి, ఎంత బాగుంది కలెక్షన్ చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ మీకు ఎట్లయినా ఎమ్మటే సేల్ అయిపోతాయి అన్నట్టు. ఇలాంటివి పెట్టుకుంటే సూపర్ లుకింగ్ గా కనిపిస్తుంది అన్నట్టు. ఇవన్నీ ఇన్స్టాగ్రామ్ శారీస్ మీరు ఆన్లైన్ లో పెట్టుకున్నా కూడా మంచి మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు. ఇది బ్లౌజ్ చూసినట్టయితే చూడండి, కట్ వర్క్ బోర్డర్ తో వచ్చింది. ఎంత సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. నాకైతే ఫుల్ నచ్చేసినాయి. ఇలాంటి కొత్త కొత్త ఐటమ్స్ పెట్టుకోండి. ఇప్పుడైతే మన పెళ్లిళ్ళు వస్తున్నాయి, ఆషాఢం వస్తుంది కాబట్టి ఇది వచ్చినట్టయితే లైనింగ్స్ తో వచ్చింది, ఎంత సూపర్ ఉంది చూడండి. కొత్త డిజైన్. బ్లౌజ్ చూసినట్టయితే మొత్తం సీక్వెన్స్ వర్క్ తో వచ్చింది చూడండి. చూసినట్టయితే మీకే కనిపిస్తుంది కదా. ఇప్పుడు మీకోసం నేను ఏం తెచ్చేసానంటే వర్క్ బ్లౌజ్ లో ఎప్పుడైనా మీరు ఫ్యాన్సీ ఫ్యాన్సీ వేర్లలో నార్మల్ చీరలు, మెత్తడి చీరలు అలానే చూసే ఉంటారు, పట్టు చీరలు, నార్మల్ చీరలు. ఇప్పుడు మనం చూపించబోయేది మీకు హెవీ చీరలు, ప్లెయిన్ శారీస్ వస్తుంది, హెవీ బ్లౌజ్ వస్తుంది అన్నట్టు. మనం ఏ ఏడికి వెళ్ళినా వేర్ చేసుకోవచ్చు, ఫంక్షన్లకు వెళ్ళినా, మ్యారేజ్కి వెళ్ళినా, ఏటి వెళ్ళినా వేర్ చేసుకోవచ్చు. అలాంటి ఐటమ్స్ మీకు ముందు తెచ్చేసాం. చూసేద్దామా ఫటాఫట్ చూసేద్దాం. దాని ప్రైస్ కూడా నేను ఎండింగ్ వరకు చెప్తాను, ఎండింగ్ వరకు వీడియో చూడండి, దాని ప్రైస్ కూడా తెలుసుకోండి. ఫటాఫట్ చూసేద్దాం రండి. మన హెవీ బ్లౌజ్లలో వర్క్ శారీస్లలో చూడండి ఎంత సూపర్ ఉంది. ఎంత మీకు చూడంగానే ఎట్లా షైనింగ్ ఇస్తుందో మీకు అర్థమయ్యే ఉంటది. చూడండి ఎంత సూపర్ షైనింగ్ ఇస్తుందో. ఇలాంటి చీరలు మీకు ఎక్కడ దొరకవు, అటువంటిది ఇక్కడ దొరుకుతాయి అంతే. మనం చూడండి ఎంత సూపర్ ఉన్నాయో. శారీ చూసినట్టయితే ఎంత బాగుంది అంటే మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్ మొత్తం షైనింగ్ ఇస్తుంది. జరీ వర్క్ తోని వచ్చింది, ఎంత సూపర్ ఉంది చూడండి. టజ్జలతో వచ్చింది శారీ మొత్తం సూపర్ ఉంది. మీరు ఎక్కడికి వెళ్ళినా, పెళ్ళిళ్ళకి వెళ్ళినా, ఫంక్షన్లకు వెళ్ళినా కూడా వేర్ చేసుకోవచ్చు ఇలాంటి శారీస్. మనకి నార్మల్ గా చిన్న చిన్న ఫంక్షన్లకు వెళ్ళినా కూడా సూపర్ లుకింగ్ గా కనిపిస్తుంది అన్నట్టు. ఇవన్నీ ఇన్స్టాగ్రామ్ శారీస్ మీరు ఆన్లైన్ లో పెట్టుకున్నా కూడా మంచి మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు. ఇది బ్లౌజ్ చూసినట్టయితే చూడండి, కట్ వర్క్ బోర్డర్ తో వచ్చింది, ఎంత సూపర్ ఉంది చూడండి. బ్లౌజ్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి ఎంత సూపర్ ఉందో. కాంట్రాస్ట్ కలర్స్ లలో ఇట్లా ఎంత సూపర్ వచ్చింది చూడండి. కట్ వర్క్ బోర్డర్ మొత్తం వీవింగ్ తో సగం, మీరు ఎంత వాష్ చేసినా కూడా పోదు, సీక్వెన్స్ వర్క్ తో వచ్చింది. ఇలాంటి వెరైటీస్ మనకు ఆడ అన్ని అన్ని సూపర్ అంటే సూపర్ కలెక్షన్లు ఉన్నాయి. ఇప్పుడు ఎందుకు అందరు ఇట్లనే అడుగుతున్నారు, ప్లెయిన్ శారీ కావాలి, వర్క్ బ్లౌజ్ కావాలి, వర్క్ బ్లౌజ్ కావాలని. చూడండి మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నా, ఎంత సూపర్ ఉంది చూడండి. శారీ కూడా క్లాత్ కూడా కూడా టెన్షన్ పడకండి, మంచి క్లాత్ లోనే వస్తుంది మనకి. చూస్తే ఎంత సూపర్ ఉంది చూడండి. వా లేయర్ ప్యాటర్న్ లో వచ్చింది, ఎంత సూపర్ ఉంది చూడండి. మొత్తం శారీ మొత్తం షైనింగ్ చేస్తుంది. మీకు ఓపెన్ చేసి కూడా నేను చూపిస్తున్నా, ఎంత సూపర్ గా అనిపిస్తుంది చూడండి. వా నాకైతే ఫుల్ గా నచ్చేసింది. ఇలాంటి శారీస్ కోసం అందరు అడుగుతున్నారు, కానీ మనం ఈ రోజు తెచ్చేసినాం చూడండి. బ్లౌజ్ చూసినట్టు ఎంత సూపర్ వచ్చింది చూడండి. బ్లౌజ్ కూడా వన్ మీటర్ వచ్చింది, మొత్తం వర్క్ తోనే వచ్చింది, సీక్వెన్స్ వర్క్ తోనే కట్ బోర్డర్ తోనే వచ్చింది. ఎంత సూపర్ ఉంది చూడండి. బ్లౌజ్ కూడా ఎంత బాగుంది. లెంత్ కూడా మీకు ఏం టెన్షన్ పడకండి, ఆరు ముప్పై లెంత్ వస్తుంది మనకాడ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లో మాత్రమే ఇస్తున్నాం. ఇది చూసినట్టయితే బాందిని ప్యాటర్న్ లో చూడండి, కాంట్రాస్ట్ కలర్స్ లో బ్లౌజ్ వచ్చింది, ఎంత సూపర్ ఉంది చూడండి, ఎంత బాగుంది కలెక్షన్ చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ మీకు ఎట్లయినా ఎమ్మటే సేల్ అయిపోతాయి అన్నట్టు. ఇలాంటివి పెట్టుకుంటే ఎమ్మటే సేల్ అయిపోతాయి. ఇది కూడా నీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి, ఎంత సూపర్ ఉంది. బా మన ఎల్లో కలర్ అయినా ఫంక్షన్లకైనా మన హల్దీ ఫంక్షన్లకైనా వేర్ చేసుకుంటే వర్క్ బ్లౌజ్ తో ఎంత సూపర్ ఉంది చూడండి. బ్లౌజ్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది కదా. ఇలాంటి కలెక్షన్లు మీ కాడ కనుక పెట్టుకుంటే ఎంబటే సేల్ అయిపోతే మంచి మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు అన్నట్టు. చూసినట్టయితే ఎంత వర్క్ వచ్చింది చూడండి, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం వర్క్ తోని వచ్చింది. కింద కూడా ఎల్లో కలర్ తోని మన బ్లౌజ్ వచ్చింది, ఎల్లో కలర్ శారీ వచ్చింది కదా, ఎల్లో కలర్ తోని ఇట్లా బార్డర్ వచ్చింది ఎంబ్రాయిడింగ్ తోని, మొత్తం సీక్వెన్స్ వర్క్ తోని వచ్చింది. ఎంత సూపర్ ఉంది చూడండి బ్లౌజ్ కూడా, ఎంత సూపర్ సూపర్ కలెక్షన్లు కదా. మీ కాడ కనుక పెట్టుకుంటే ఎమ్మటే సేల్ అయిపోతే మంచి మార్జిన్ పెట్టుకొని కూడా అమ్ముకోవచ్చు. ఇది చూసినట్టయితే ఎంత డార్క్ కలర్ అంటే డార్క్, లైట్ కలర్స్ అంటే లైట్. చూడండి ఎంత మొత్తం వర్క్ తోని సీక్వెన్స్ వర్క్ తోని వచ్చింది, అంతా కట్ బోర్డర్ తోని ఎంత సూపర్ సూపర్ కలెక్షన్లు ఉన్నాయి చూడండి. ఇది చూడండి క్రౌంటైస్ కలర్స్ లో కావాలనుకుంటే క్రౌంటైస్ కలర్స్ లో ఉంటది. జరీ కూడా వచ్చింది చూడండి, మీరు జూమ్ చేసినట్టు చూస్తే అయితే జరీ వర్క్ తోని వచ్చింది. ఇంకోటి వచ్చేసి చూడండి ఎంత సూపర్ ఉంది, బెంట్ ప్యాటర్న్ వచ్చింది. ఇప్పుడు చాలా మంది ఇట్లా అడుగుతున్నారు కదా, అందుకని ఇట్లా కూడా మనం తెచ్చినాం అన్నట్టు. చీర మొత్తం ప్లెయిన్ లో ఉంటది, మొత్తం షైనింగ్ తోని ఉంటది. బట్ట చూసినట్టయితే ఎంత సూపర్ షైనింగ్ ఉన్నది చూడండి, ఎంత బాగుంది. మీకు కూడా ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నా చూడండి, మొత్తం ఎట్లా ఇట్లా మెరిసిపోతుంది కండ్లకే. చూడండి వచ్చినట్టయితే బ్లౌజ్ వచ్చినట్టయితే ఎంత సూపర్ హెవీతో ఉన్నది చూడండి. లెంత్ చూసినట్టయితే మీకు సు-, కనిపిస్తుంది కదా, అక్కడక్కడ చిన్న చిన్న బుట్టీస్ వచ్చినాయి. హ్యాండ్స్ వచ్చేసి మొత్తం వర్క్ తోని వచ్చింది, మొత్తం సీక్వెన్స్ ఇట్లా మెరిసిపోతుంది. ఇట్లాంటి పెళ్ళిళ్ళకు కూడా ఫంక్షన్లకు కూడా మనం వేర్ చేసుకోవచ్చు. నడుముకి ఇట్లా బెంట్ కూడా వచ్చింది మనకి, ఎంత సూపర్ ఉంది చూడండి, ఎంత ఫ్యాన్సీ లుక్ లో పడుతుంది. పార్టీ వేర్ శారీస్ మనం ఎట్లా నైట్ ఏమన్నా పార్టీ వేర్ లకు కూడా వేసుకుంటే సూపర్ కనిపిస్తుంది అన్నట్టు షైనింగ్ ఇస్తున్నది అంటారు. ఈ సిఓడి కూడా ఫెసిలిటీ ఉన్నది మనకాడ. ఎందుకు ఆలస్యం, మనకాడ ఎంత సూపర్ సూపర్ కలెక్షన్ చూడండి ఎంత బాగుంది. కట్ వర్క్ తోని వచ్చేసింది, జరీ వర్క్ తోని. బోర్డర్ చూసినట్టయితే ఎంత సూపర్ ఉంది, హెవీ బ్లౌజ్ నాకైతే ఫుల్ నచ్చేసింది చూడండి. ఎంత మంచి ప్యాటర్న్ కూడా ఎంత ఫినిషింగ్ నీట్ గా ఇచ్చిల్లో, ఎంత సూపర్ సూపర్ కలెక్షన్లు ఉన్నాయి చూడండి మన కాడ వచ్చేసి ఎంత సూపర్ ఉన్నాయి. ఇది వచ్చినట్టయితే లైనింగ్స్ తోని వచ్చింది, ఎంత సూపర్ ఉంది చూడండి, కొత్త డిజైన్. బ్లౌజ్ చూసినట్టయితే మొత్తం సీక్వెన్స్ వర్క్ తోని వచ్చింది చూడండి. చూసినట్టయితే మీకే కనిపిస్తుంది కదా ఎంత సూపర్ కనిపిస్తుందో, మొత్తం సీక్వెన్స్ వర్క్ తోని వచ్చింది. ఇది ఎంత వాష్ చేసినా కూడా పోదన్నట్టు. ఇగో చూడండి ఎంత సూపర్ సూపర్ ఐటమ్స్ ఉన్నాయి మన కాడ. ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి? ఓన్లీ మన తెలుగు వారి సూరత్ లో జై అంబపతి కంపెనీలో మాత్రమే దొరుకుతాయి. ఎక్కడ దొరుకుతాయి? ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లోనే దొరుకుతాయి. ఎంత సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి చూడండి, నాకైతే ఫుల్ నచ్చేసినాయి. ఇలాంటి కొత్త కొత్త ఐటమ్స్ పెట్టుకోండి. ఇప్పుడైతే మన పెళ్ళిళ్ళు వస్తున్నాయి, ఆషాఢం వస్తుంది కాబట్టి ఇలాంటి కొత్త కొత్త కొంచెం వెరైటీ ఐటమ్స్ పెట్టుకుంటే మీకు ఈజీగా ఎమ్మటే సేల్ అయిపోతాయి అన్నట్టు. మీరు అక్కడ ఇక్కడ తీసుకునే కంటే మన సూరత్ లో మన తెలుగు వారి షాప్ లో కనుక మీరు తీసుకున్నట్టయితే మంచి మంచి లాభాలు వస్తాయి అన్నట్టు. ఇలాంటి ఐటమ్స్ పెట్టుకుంటే ఎమ్మటే సేల్ అయిపోతాయి. ఇంకెందుకు ఆలస్యం, మీకు ఏదో ఒకటి నచ్చే ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసి నేను నెంబర్ ఇస్తున్నా కదా, ఆ నెంబర్కి షేర్ చే పంపండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా మేము మనం క్లియర్ చేసేస్తాం. ఓన్లీ తెలుగువారి కంపెనీ, మన ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉన్నది. విజిట్ కావాలన్నా కూడా విజిట్ కావచ్చు, సూరత్లో రావచ్చు. ఒక్కసారి కాల్ చేయండి, సూరత్కి ఎలా రావాలో కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం అన్నట్టు. ఎలాంటి టెన్షన్ ఉండకుండా మంచిగా చిన్న బిజినెస్ చేయండి, ఒక మంచి పెద్ద రన్ చేసుకోండి. మీరు కనుక మీకు ఏమన్నా అంటే ఫ్యాబ్రిక్ గురించి నాలెడ్జ్ లేదు, ఏం నాలెడ్జ్ లేకున్నా కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం అన్నట్టు. ఒక్కసారి బిజినెస్ పెట్టి చూడండి, మీకే అర్థమైపోతుంది బిజినెస్ ఎలా రన్ అవుతుందో. ఆ మీరు ఎంత ఇక్కడ కనుక సూరత్లో ఎందుకు తీసుకోవాలంటే సూరత్లో లాభం వస్తుంది కాబట్టి సూరత్లో తీసుకోవాలి. మళ్ళీ టెన్షన్ పడకండి, లాంగ్వేజ్ కానీ హిందీ వాళ్ళు ఉంటారు, మనం వీడియో కాల్ చేస్తే ఏది చూస్తే ఏది వస్తుంది అని కూడా అలాంటి టెన్షన్ పడకండి. మనం వీడియో కాల్లో ఏదైతే పర్చేజ్ చేస్తామో మన పార్సల్లో కూడా అదే వస్తుంది. ఎలాంటి టెన్షన్ చేయకుండా ఇన్ని గానం చెప్పేసాను. సిఓడి కూడా ఫెసిలిటీ ఉందని ప్రతి ఒక్క వీడియోలోనే చెప్తూనే ఉంటాను. ఇంకెందుకు ఆలస్యం, ఫటాఫట్ స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చేసాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని మరో మరో కొత్త డిజైన్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.